అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఈ నెల 28న వీరి ఖాతాలో అయితే డబ్బులు అయితే వేయబోతున్నారు. ఏంటి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిసారి వీడియోలు ఇదే చెప్తున్నారు ఏంటి అనుకోవద్దు. ఎంత చెప్పినా కూడా ఈ వీడియోస్ చూస్తున్నా కూడా చాలామంది లైక్ చేయట్లేదు, చాలామంది సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది, మా నుంచి నీ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు, మీ నుంచి మాకు ఏదైనా హెల్ప్ కావాలంటే అది లైక్, సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ ఎందుకంటే మీరు వెతుక్కోకుండా యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియోస్ కనబడతాయి. ఓకే, చూడండి, మనకి ఈ నెల 28వ తేదీన రైతు కూలీల ఖాతాలో మొదటి విడత రైతు కూలీలకు సంబంధించినటువంటి పథకాన్ని అయితే విడుదలైతే చేయబోతున్నారు. ఎవరైతే భూమి లేని నిరుపేద రైతులు ఉంటారో వారికి మొదటి విడత 6000 రూపాయలు ఈ నెల 28వ తేదీన వారి ఖాతాలో వేయడం అయితే జరుగుతుంది. మరి రైతు కూలీలను ఎలాగా పరిగణిస్తారు, ఎవరు ఈ రైతు కూలీలు అనేది అయితే ఇంకా తెలియాల్సి అయితే ఉంది. సో వాళ్ళు కౌలు రైతు కార్డులు ఇస్తారు వారికి, లేకపోతే ఏదైనా లేబర్ సర్టిఫికేట్ పట్టిస్తారా, లేకపోతే దేనన్నా బేస్ చేసుకుని ఇస్తారా అనేది అయితే ఇంకా తెలియాల్సి అయితే ఉంది. సో ఇంకా 10 రోజులు ఉంది కనుక, 28 ఈరోజు 18, ఇంకా 10 రోజులు ఉంది కనుక సో ఇంకా డీటెయిల్స్ అయితే రావడం అయితే జరిగింది. అలాగే సంక్రాంతికి మనకి రైతు భరోసా ఏదైతే ఉందో తొలి విడత దాన్ని అయితే విడుదల చేయబోతున్నారు. 600 అయినా 100 156 అయినా ఆ డబ్బులు వేస్తాం అనేది వారైతే చెప్పడం అయితే జరుగుతుంది. మరో పక్కన అసెంబ్లీలో దీని గురించి అయితే చర్చ, అలాగే బడ్జెట్ కూడా ప్రకటించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ నెల 28నేమో రైతు కూలీలకి, సంక్రాంతికి 14కేమో జనవరి 14కి రైతు భరోసా ఎవరైతే పంట పొలాలు కలిగి ఉన్నారో వారికి డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో. ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్స్ వస్తాయి, నేను వీడియో చేస్తాను. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ మీరు ఎత్తుకోవసరం లేదు, యూట్యూబ్ ఓపెన్ చేయగానే కనబడతాయి. Thank you.